హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. వెన్నుపోటు దినం అనే కార్యక్రమం నిన్న 4వ తారీఖు నిర్వహించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరగాల్సినటువంటి ఈ కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు లేరు, జగన్మోహన్ రెడ్డి గారు లేకుండానే జరిగింది. మరి అసలు కార్యక్రమం నిర్వహించేటువంటి పార్టీ అధినేత లేకుండానే అపోజిషన్పై ఇంత పెద్ద దుమారం లేపే కార్యక్రమం నిర్వహించడం ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారికే చెల్లింది. ఎందుకంటే గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అపోజిషను ఏదైనా కార్యక్రమం మొదలు పెట్టాలంటే ఎన్నో రకాల అడ్డంకులు, పోలీసు బందోబస్తులు, ఆపేవాళ్ళు, ఆ కార్యక్రమాలు చేయనిచ్చేవాళ్ళు కాదు, నిరసన కార్యక్రమాలు చేపట్టనిచ్చేవాళ్ళు కాదు. కానీ ఈసారి కూటమి ప్రభుత్వం ఎలాంటి అడ్డంకులు చెప్పకుండా వాళ్ళు నిరసన తెలియజేస్తానన్నా, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి మెమోరాండంలు ఇస్తానన్నా, ప్రభుత్వం మీద దూషణలు చేసినా వాటికి పోలీస్ సెక్యూరిటీని కూడా కల్పించింది. ఎగ్జాంపుల్కి నిన్న జరిగినటువంటి ఈ వెన్నుపోటు దినం ఏదైతే ఉందో అది కూటమి ప్రభుత్వం గెలిచిన దగ్గర నుంచి ప్రజలకు వెన్నుపోటు పొడిచారు అని చెప్పి ఈ కార్యక్రమాన్ని చేపట్టడానికి పూర్తి సహకారం అందించింది కూడా కూటమి ప్రభుత్వమే. ఒక రకంగా మనం కూటమి ప్రభుత్వాన్ని అప్రిషియేట్ చేయొచ్చు. అదే గతంలో అయితే ఇలాంటి ఒక కార్యక్రమం ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున చేస్తూ ఉంటే ప్రభుత్వం సహకరించలేదు. ఇలాంటి కార్యక్రమమే కాదు, ఏ కార్యక్రమం అయినా ప్రభుత్వాన్ని విమర్శిస్తే ప్రభుత్వం సహకరించింది కాక పోలీసులతో లోపలేయించే ప్రయత్నం చేసింది. ఆ కార్యక్రమాన్ని అంతటితో ఆపించే ప్రయత్నాలు కూడా చేశాయి, మనం గతంలో చూసాం. కానీ ఇప్పుడు ఈ కార్యక్రమానికి ప్రభుత్వం పూర్తి సహకారం అందించిందని చెప్పొచ్చు. కానీ ఈ కార్యక్రమం ఎవరైతే చేపట్టారో ఆ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కార్యక్రమంలో పాల్గొనలేదు. ఈ వైసీపీ పార్టీకి సంబంధించిన కొంతమంది సీనియర్ నేతలతో ఆ కార్యక్రమం జరిపించారు. ఆ కార్యక్రమం జరిపిస్తే రోజా గారు పాల్గొన్నారు. ఏదో ప్రభుత్వం మీద కొన్ని అభ్యంతరకరమైనటువంటి విమర్శలు చేశారు. ఆ విమర్శలు కూడా జనాలు తీసుకునే విమర్శలు కాదు, ఏదో ఏదో నోటికి వచ్చింది మాట్లాడారు, వెళ్ళిపోయారు. ఆ తర్వాత బొత్స సత్యనారాయణ గారికి గుండెపోటు వచ్చింది. ఆయన సొమ్మసిల్లి పడిపోవడంతో హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఆ తర్వాత కొంతమంది నేతలు ఏదో వెన్నుపోటు దినం కార్యక్రమం మా నాయకుడు చేయమన్నాడు కాబట్టి మేము చేసాం అనే విధంగా ఏదో చేశారు, అయిపోయింది. కానీ అసలు కార్యక్రమం చేపట్టిన జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఈ కార్యక్రమానికి హాజరవ్వలేదు అంటే అసలైన వెన్నుపోటు ఇదని చెప్పుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారే కేడర్కి వెన్నుపోటు పొడిచారు అనుకోవచ్చు మనం. ఎందుకంటే కార్యక్రమం చేపట్టండి రాష్ట్ర వ్యాప్తంగా అని చెప్పిన మీరే కార్యక్రమంలో లేరు. ఒకవేళ అనుకోని పరిస్థితుల వల్ల మీరు కార్యక్రమానికి హాజరవ్వలేదా అని చెప్పుకోవడానికి ఆస్కారం లేదు. క్రితం రోజు tenali లో ఉన్నటువంటి ఆ కుర్రాలను పరామర్శించడానికి పోలీసులు రోడ్డు మీద థర్డ్ డిగ్రీ ఇచ్చారు, వాళ్ళని పరామర్శించడానికి మీరు వెళ్ళారు. నెక్స్ట్ డే ఈ వెన్నుపోటు దినం కార్యక్రమం అనేది మీరు పెట్టుకున్నారు. మీరు హాజరవ్వాలనుకుంటే హాజరవ్వచ్చు, కానీ బెంగళూరు వెళ్ళిపోయారు. tenali లో కార్యక్రమం అయిపోగానే క్యాడర్కి ఈ వెన్నుపోటు దినం కార్యక్రమం అప్పచెప్పి బెంగళూరు వెళ్ళిపోయారు. అంటే ఈ వెన్నుపోటు దినం కార్యక్రమం మీ కేడరు చేయాలి కానీ మీరు పాల్గొనరు. ఏదో నామకార్థానికి ప్రభుత్వం మీద విమర్శించడానికి ఏమీ లేదు, ఏదో ఒకటి చేపిద్దాం అన్నట్లుగా చేసినట్టే ఉంది తప్ప వాస్తవంగా ప్రజల సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్దాం అనే ఉద్దేశంతో ఈ వెన్నుపోటు కార్యక్రమం చేపట్టినట్టయితే చాలామంది కనిపించలేదు. ఒక రకంగా చెప్పాలంటే వెన్నుపోటు దినం అనే కార్యక్రమం ఫెయిల్ అయింది. ఎందుకంటే మీరు ఎత్తి చూపించడానికి ఏమీ లేవు. సంక్షేమ పథకాలు అంటారా, సూపర్ 6 పథకాలని 1 by 1 అమలుపరుస్తూనే ఉన్నారు. పెన్షన్ ఇచ్చారు, 3 సిలిండర్లు ఇచ్చారు, పిల్లలకు అమ్మఒడి ఇస్తా అంటున్నారు, రెడీ అయింది, ఫ్రీ బస్సు, అట్లా కార్యక్రమాలన్నీ చేపడతా ఉన్నారు. అవి దేనికది కంప్లీట్ అయిపోతూ ఉంది. ఓ పక్క అభివృద్ధి నడుస్తూ ఉంది, ఓ పక్క కంపెనీలు వస్తూ ఉన్నాయి, ఓ పక్క యువతకి ఉద్యోగాలు వచ్చే దిశగా ప్రభుత్వం పయనిస్తూ ఉంది. ఇన్నిటిలో మీరు ప్రశ్నించడానికి ఏముందని ప్రశ్నిస్తారు? లేదు కాబట్టి మీ వెన్నుపోటు కార్యక్రమాన్ని ఫెయిల్ చేసుకున్నారు. అలాంటప్పుడు అసలు ఆ వెన్నుపోటు దినం అనే కార్యక్రమం మొదలు పెట్టడం ఎందుకని చాలామంది రాజకీయ నిపుణులు మిమ్మల్ని విమర్శిస్తూ ఉన్నారు. మరి ఫ్రెండ్స్, వెన్నుపోటు దినం అనే కార్యక్రమం నిర్వహించడం మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వెన్నుపోటు దినం అయితే ఫెయిల్ అయిందా, సక్సెస్ అయిందా అనే విషయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.